Hi friends, welcome to Rajiya Begum channel. Friends, నేను కూరం పచ్చడి తాలింపు పెడుతున్నాను ఫ్రెండ్స్. పండు మిర్చి దాంట్లో పచ్చి చింతపండు వేసిన మా ఆడబిడ్డ వేసి చేసి పంపింది ఫ్రెండ్స్. అది మాత్రమే నేను తాలింపు పెడుతున్నాను ఫ్రెండ్స్. మా ఆడబిడ్డ, పెద్ద ఆడబిడ్డ పంపింది ఫ్రెండ్స్. ఎండుమిర్చి, పండు మిరపకాయలు, పచ్చి చింతపండు పచ్చడి రెండు కలిపి చేసి దీంట్లో మనం చేసుకునేటప్పుడు మామూలుగా అయితేనేమో పండు మిర్చి పండు పండు సారీ ఫ్రెండ్స్, ఇష్టం ఫ్రెండ్స్. పండు మిర్చి, పండు చింతపండు మామూలు చింతపండు వేస్తాం ఫ్రెండ్స్. మనం రోజు వాడేది పచ్చి చింతపండు వేయము. మా అత్తమ్మ అలా పెట్టేటప్పుడు మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మా పిల్లలు చాలా ఎక్కువ తినేది. నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రెసిపీ కావాలా చెప్పండి ఫ్రెండ్స్, చేసి చూపిస్తాను. ఇది మాత్రం తాలింపు మాత్రం ఎలా చేసుకుంటామో ఎలా పెడతానో మాత్రమే చూపిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని 4 చెంచాలు నూనె పోసుకున్నాను. జీలకర్ర వేసాను, ఆవాలు వేసాను. ఇప్పుడు ఎల్లిగడ్డ, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుంటాను. ఆల్రెడీ దీంట్లో మెంతులు, జీలకర్ర పొడి అన్నీ కలిపి దంచిందే ఫ్రెండ్స్. మిక్సీ పట్టుకుంది. ఇప్పుడు మా తాలింపు మాత్రం పెడుతున్నాను. వేడి వేడి అన్నం, కురిమి పచ్చడి, కరివేపాకు, కొంచెం కొంచెం పసుపు. ఆల్రెడీ పసుపు వేసుకున్నా, కొంచెం వేసుకోండి తాలింపులో. ఇలా కలిపి పెట్టుకుంటే, తాలింపు పెట్టుకుంటే వారం మనకి ఎన్ని రోజులైనా ఖరాబ్ కాదు. అట్లా అయినా కానీ ఏం కాదు, అప్పటికప్పుడు తాలింపు పెట్టుకొని తినొచ్చు ఫ్రెండ్స్. ఇది వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. దీంట్లో కాంబినేషన్ పప్పు కూడా ఉంటే ముద్దపప్పు ఇంకా సూపర్ ఉంటుంది. మా అత్తయ్య ఉన్నప్పుడు ఎక్కువ చేసేది ఫ్రెండ్స్ మేము. మా అత్తయ్య లేరు ఇప్పుడు, తను అప్పటి నుంచి మేము ఈ పచ్చడి పెడతానే లేము ఫ్రెండ్స్. లేకుంటే మా ఇంట్లోనే ఎక్కువ పెట్టేది, 4-5 కిలోలు తెచ్చి పెట్టేది మేము. Like and share, subscribe friends. Rajiya Begum channel like చేశారా? లైక్ చేయకుంటే చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ కావాలంటే చెప్పండి ఫ్రెండ్స్, చేసి చూపిస్తాను నేను ఎలా కావాలో. ఇంత నూనె కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, కొద్దిసేపు అయితే చల్లగా అయితే మొత్తం కలిసిపోతుంది ఫ్రెండ్స్. నూనె కనిపించనే కనిపించదు. ఇప్పుడు వేడిగా ఉంది కాబట్టి కొంచెం కనిపిస్తుంది.
కొరిమి పచ్చడితోటి మేము పండు మిర్చి పచ్చడితో చాలా అనుబంధం ఉంది ఫ్రెండ్స్. చిన్నప్పుడు మా పిల్లల కొరకు చాలా చేసేవాళ్ళం. 5 కిలోలు అట్లా పెట్టేవాళ్ళం మేము పిల్లల కొరకు, ఎక్కువ పెట్టేది. ప్రాసెస్ ఒకసారి చెప్తాను ఫ్రెండ్స్ నేను చూడండి ఫ్రెండ్స్. పండు మిర్చి తెచ్చుకొని మంచిగా ఒక కిలో పండు మిర్చికి 100 గ్రాములు మనకు చింతపండు అవసరం పడుతుంది ఫ్రెండ్స్. ఒక 50 గ్రాము, 50 కూడా కాదు ఫ్రెండ్స్, 50 గ్రాముల సగం జీలకర్ర, మెంతులు కొంచెం ఎక్కువ వేసుకోండి, జీలకర్ర కొంచెం తక్కువ వేసుకోండి. జీలకర్ర ఎక్కువ వేస్తే చేదు వస్తుంది, మెంతులతోటి అంత రాదు, కానీ మెంతులతోటి వస్తుంది అంటారు కానీ రాదు, కొంచెం తగ్గించి వేసుకోండి. పండు మిర్చి తెచ్చి మంచిగా తడిగుడ్డతోటి కొంచెం తుడుచుకోవాలి ఫ్రెండ్స్. తుడుచుకున్న తర్వాత మనం దాన్ని తొడిమెలు తీసి మంచిగా తుడిచి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మంచిగా మిక్సీ పట్టుకోవాలి. గ్రైండర్ ఉంటే గ్రైండర్ పెట్టుకోండి ఫ్రెండ్స్, మంచిగా వస్తుంది. చింతపండు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటా తడి లేకుండా చేసుకోండి ఫ్రెండ్స్. మంచిగా పట్టుకొని దాంట్లో జీలకర్ర మెంతులు రెండు మిక్సీ పట్టుకొని వేసుకోండి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, సింపుల్ ప్రాసెస్. సంవత్సరం నిల్వ ఉండే పచ్చడి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు ఇలా పెట్టుకుంటే అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మీకు రెసిపీ కావాలంటే చెప్పండి ఫ్రెండ్స్, చేసి చూపిస్తాను నేను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ వీడియోలో కలుద్దాం. దీన్ని ఒక డబ్బాలోకి ఎత్తి పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఇప్పుడు వేడి వేడి అన్నం కూడా అయిపోయింది ఫ్రెండ్స్. నెయ్యి వేసుకొని తింటాము ఇప్పుడు. ఇవాళ కూరగాయలు ఏం చేయాలి ఫ్రెండ్స్, అందుకే ఇది తాలింపు పెట్టాను నేను. ఇంకో ప్రాసెస్ ఫ్రెండ్స్, ఈ దీంట్లోనే మనం టమాటా వేసి టమాటా మంచి వేయించి వేసి పచ్చడి చేసుకోండి ఫ్రెండ్స్. అలా కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. అప్పటిదప్పుడు చేసుకోవాలి, కొంచెం వేసుకోవాలి, అది నిల్వ ఉండదు టమాటా వేస్తే. టమాటా వేసినప్పుడు కొంచెం పట్టుకోండి ఫ్రెండ్స్. ఇలా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ రెసిపీస్. దీంట్లో ఇంకా ఉల్లిగడ్డ కూడా కట్ చేసి వేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఉల్లిగడ్డ కూడా వేపి వేసుకుంటే కూడా ఎన్నో రకాలు చేసుకోవచ్చు ఫ్రెండ్స్ మనం. నేను రెసిపీ చూపిస్తాను నేను, కానీ చాలాసేపు మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. లైక్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ వీడియోలో కలుద్దాం. పిల్లలకు అన్నం పెడతాను ఫ్రెండ్స్, బాయ్. వేడి వేడి అయితేనే బాగుంటుంది ఇప్పుడు దీంట్లో, తర్వాత కూడా బాగుంటుంది అని ఇప్పుడు వేడి వేడి నెయ్యి వేసుకొని తింటారు పిల్లలు. ఓకేనా.